ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుంటే అదే చాలు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సర్ప్రైజ్ చేయండి. ఓకేనా? చేస్తారు కదా సర్ప్రైజ్. అయితే నేను ఇప్పుడు చేసేది ఏంటంటే, ఎవరు కురసెంటుకు నాకు బాగా రావట్లేదు అని బాధపడుతున్నారు వాళ్ళెవ్వరూ బాధపడవద్దు. బారే చేస్తా, బారు ఎంట్రుకలే ఇదే పెడుతున్నాను. సుదికి ఇంతలా తల వస్తుంది, ఇంత మందంగా ఉంటుంది, జిగజిగ మెరుసుద్ది. నా తల ఎలా మెరుస్తుందో అలా మెరుసుద్ది. రండి చూపెడతాను చూపుతుంది. బాగా కడుక్కొని అల్లము, ఇది అల్లం అమ్మ, బాగా కడుక్కున్న తర్వాత దీంతో గీసేసేవారు. అమ్మ అల్లం తోమేసుకున్నాము.
ఇగోండి ఇప్పుడు నా చేతిలో ఉంది కదా, ఇది Dabur amla. దీంతోనే మనం ఇప్పుడు తయారు చేస్తున్నాము. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. పక్కాగా జుట్టు రాలడం ఆగుద్ది, విపరీతంగా పెరుగుద్ది. పెద్దమ్మ జుట్టు నా జుట్టు రాగానే మీ అందరి జుట్టు కూడా ఉండాలని ఎలాంటి కెమికల్స్ వాడకుండా మంచిగా తయారు చేసి మీకు సైడ్ ఎఫెక్ట్స్ లేనివి తయారు చేసి చూపిస్తుంది పెద్దమ్మ. మీరు ఖచ్చితంగా నమ్మకంతో మీరు ట్రై చేయండి. ఇది Dabur amla మనకు 10 రూపాయలకే ఉంటుంది, పెద్ద ఖర్చు కూడా ఉండదండి మీకు. 10 రూపాయలు మాత్రమే Dabur amla తెచ్చుకోండి ఇలాంటి సీసా. ఇప్పుడు కారం లేని తపాలా అంటే మనం కారం వంట చేసుకునేది కాకుండా విడిగా ఒక తపాలా తీసుకొని దాంట్లో ఈ Dabur amla వేసుకోవాలి మీరు ఇప్పుడు. ఇదిగోండి ఇప్పుడు Dabur amla మనం ఇప్పుడు వేసుకుందాము.
ఒరిజినల్ కాబట్టి అది తీద్దాం
Dabur amlaకే రిజల్ట్ వస్తుందా అంటే ఇప్పుడు మనం కలిపేవి ఇందులో వేసి వాడుకోవడం వలన రిజల్ట్ అయితే మాత్రం చాలా బాగా వస్తాయి, అంతవరకు అయితే చెప్పగలం కదమ్మా.
అంతే.
10 రూపాయలది మొత్తం వేసేసుకోండి. నేను వేసాను, మొత్తం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగిద్దాం. ఇదిగోండి ఇది కొబ్బరి నూనె, పారాషూట్ కొబ్బరి నూనె. మనము Dabur amla 10 రూపాయలు తెచ్చుకున్నాం కదా, పారాషూట్ కొబ్బరి నూనెగా 10 రూపాయలదే మనకు అమ్ముతారు. సేమ్ అది 10 ఇది 10, 20 రూపాయలు తెచ్చుకోండి. ఇది పెద్దది ఉంది, కొబ్బరి నూనె ఇంట్లో ఉందని తేలేదు మేము. ఆ Dabur amlaలో మనం ఎంతైతే వేసుకున్నామో 10 రూపాయలది అంతే కొబ్బరి నూనె సమానంగా వేయండి. అలా వేసాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాం కదా, అది కొంచెం కెరలనివ్వండి.
అల్లం అమ్మ చూడండి, మెత్తగా తురిగినాం కదా అల్లము. ఇప్పుడు అల్లం వేసుకుందాము. ఇప్పుడు
అల్లం వేసినప్పుడు కొద్దిగా పొంగిద్దండి, ఏం పర్వాలేదు. అందుకే కొంచెం పెద్ద కళాయి పెట్టుకోండి. ఇదిగోండి ఇది మెంతులు. మెంతులు జుట్టుకి చాలా బాగా పనిచేస్తాయి, అందుకని మెంతులు కూడా ఒక పెద్ద స్పూన్ నిండా వేసుకోండి. అల్లం కూడా జుట్టుకి చాలా బాగా రిజల్ట్ బాగా వస్తుంది. పెద్దమ్మ జుట్టు చూశారు కదా మీరు, నాది కూడా చూశారు కదా. చాలామంది నా జుట్టు చూపించమని చెప్పారు, నిన్నటి వీడియోలో చూపించానండి, ఒకసారి చెక్ చేయండి.
ఇప్పుడు ఆ రెండు వేసుకున్న తర్వాత ఇది వేపాకు, ఇదిగోండి వేపాకు బాగా కడిగి ఒక 2 రెమ్మలు అంతే, ఎక్కువ అవసరం లేదు. ఇది ఎందుకు వేస్తున్నామంటే
చుండ్రు ఉంటుంది పెద్దోళ్ళకి కానీ చిన్నోళ్ళకి కానీ పిల్లలకి కానీ ఇప్పుడు బాగా చుండ్రు వచ్చి పడుతుంది. ఆ చుండ్రు లేకుండా పోవాలని దేశ
చుండ్రుంటే జుట్టు పెరగదండి, పైగా చుండ్రుంటే ముఖానికి మొటిమలు కూడా వచ్చేస్తాయి, తెల్ల మచ్చలు కూడా చుండ్రు వల్లే వస్తాయి.
పెరగదు.
ఆ చుండ్రు పోగొట్టుకోవాలి ముందు, దానికోసమే వేపాకు వేసుకున్నాం. కొంచెం సేపు అలాగా ఒక 5 నిమిషాలే ఉంచండి, ఎక్కువసేపు అవసరం లేదు. 5 నిమిషాలకు మనకు మెంతులు, అల్లము, వేపాకులో ఉన్న మొత్తం దిగి మన కొబ్బరి నూనెకి Dabur amlaలోకి వచ్చేస్తాయి. అప్పుడు మనం స్టవ్ కట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసామండి. కొద్దిగా చల్లారాలి, అప్పుడు మనకు ఆ పొంగు అన్నది పోయిద్ది. అప్పుడు దాకా ఉంచండి. ఇప్పుడు చల్లారిన తర్వాత వడపోసుకోండి. మెంతులు చూడండి ఏం మాడలేదు, మార్చకండి. మెంతులు కానీ అల్లం కానీ వేపాకు కానీ మరీ నల్లగా మాడిపోకూడదు. ఇదిగోండి మనకు ఆయిల్ తయారైపోయింది. ఇదిగోండి చూసారు కదా, చాలా మంచి రిజల్ట్ వస్తుంది ఆయిల్. ఇప్పుడు పెద్దమ్మే మన జుట్టుకి రాసి చూపిస్తుంది చూడండి. పెద్దమ్మ జుట్టు చూడండి, మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను మీకు, ఎందుకంటే చాలామందికి భయం కదా జుట్టు ఊడిపోద్దేమో ఏంటో అనేసి. అలాంటి భయాలు ఏం పెట్టుకోకండి. చూడండి పెద్దమ్మ హెయిర్, నా హెయిర్ కూడా చూసారు నిన్న వీడియోలే చూపించాం, మళ్ళీ మళ్ళీ కావాలంటే చూపిస్తాను మీకు. రిజల్ట్ రావాలి, భయం లేకుండా ఉండాలంటే. ఇదిగోండి ఇప్పుడు పెద్దమ్మే రాసుకొని చూపిస్తుంది. ఇది ఎలా రాసుకోవాలంటే మీకు చెప్తాను, పెద్దమ్మ రాస్తూ ఉంటుంది, నేను చెప్పేస్తాను మీకు. నైట్ రాసుకోండి. ఇప్పుడు రాసుకుంటుంది, ఇప్పుడు పగలే పెద్దమ్మ రాసుకుంటుంది. కానీ ఈరోజు రాసాము, ఈ నైట్ అంతా ఉంచుకొని రేపొద్దున తలస్నానం చేసేయాలి కంపల్సరీ అని ఏమీ లేదండి. ఇవాళ రాసుకోవచ్చు, 2 రోజులు ఆగి చేసుకోవచ్చు, లేదా 2 రోజులు రాసుకొని మూడో రోజు చేసుకోవచ్చు. ఈ వారం అంతా రాసుకుని కూడా మీకు నచ్చినప్పుడు తలస్నానం చేసుకోవచ్చు. దీనికి ఖచ్చితంగా ఈ రోజు రాత్రి రాసేసి రేపు పొద్దున్న తలస్నానం చేయాలన్న రూల్ ఏమీ లేదు. కానీ ఆఫీస్కి కానీ కాలేజీకి కానీ వెళ్ళే వాళ్ళు ఉంటే ఇబ్బందిగా అనిపిస్తే వాళ్ళు చేసుకోవచ్చు తలస్నానం. ఇంట్లో ఉండే వాళ్ళైతే అవసరం లేదు. హెయిర్కి చాలా బాగా రిజల్ట్ వస్తుంది. మీరు రాసేసుకున్న తర్వాత ఎప్పుడు తలస్నానం చేసుకుందాం అనుకుంటున్నారో అప్పుడు మీరు మీకు నచ్చిన షాంపూతోనే చేసుకోండి. చుండ్రు వదిలేస్తుంది తల నుంచి, జుట్టు రాలడం ఆపుద్ది, వైట్ హెయిర్ను కూడా కంట్రోల్ చేసుద్ది. ఆ తర్వాత మీకు జుట్టు పెరుగుదల చూస్తారు. చూడండి పెద్దమ్మ హెయిర్ పెరుగుదల చూడండి మీరు. ఈ మోయలేనంత జుట్టు పెరుగుద్ది ఖచ్చితంగా, మీకు డౌట్ లేదండి. నేను చూపిస్తున్నాను కదా, ఇప్పుడు రాస్తుంది. రాసేటప్పుడు కాకపోతే మసాజ్ చేసుకుంటూ మీరు రాసుకోవాలి. అప్పుడు రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. రక్త ప్రసరణ బాగా జరిగితే మనకి చిన్న చిన్న బేబీ హెయిర్స్ మొదలవుతాయి. ఇప్పుడు పెద్దమ్మ అద్దంలో చూసుకోవడానికి ట్రై చేస్తుంది.
అర్థమైంది మీరు ఉంటుండగా చూడు.
చూడండి రాసింది కదా.
ఇలాగా ఇలా చేయబెట్టి వేడి వేడి ఉన్నప్పుడు రాసుకుంటే అసలు సూపర్గా వస్తుందమ్మ జుత్తు. మీరు నమ్మకండి. మేము పెద్దరికంలో అప్పుడు మా అమ్మమ్మ నాన్న వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నలు కూడా రాస్తారు. ఏంటది? పుట్టమట్టి. పుట్ట ఎంత ఎత్తు ఉంటుంది కదా, పుట్టలో పాములు ఉంటాయని భయపడతారు. అదే నాగుల చవితికి పుట్టలో పాలు పోస్తూ ఉంటారే, అలాంటి పుట్టమట్టి పుట్టకి ఇలా ఇలా లెగిస్తాయి అనమాట. ఆ మట్టి తీసుకొచ్చి కానీ మనము పోసుకుంటే ఇప్పుడు ఒక కృష్ణా నది లాంటిదో లేకపోతే ఏదో ఒకటి మన ఊర్లో నది ఉంటే ఆ నదికి వెళ్ళి ఈ పుట్టమట్టి రాసుకున్న తర్వాత పోసుకుంటే జర్రని జారుతుంది. ఒక్క ఎంట్రుక తెల్లగా రావు, నల్లగా. అందుకనే మా ఊర్లో పెద్ద పెద్దలు పెద్ద పెద్దలు పెద్ద పెద్దలు ముసలోళ్ళు చచ్చిపోనే తల నల్లగా ఉండి చచ్చిపోయారు కానీ పండు ఎంట్రుకలు వచ్చి చచ్చిపోలే. అంత బాగుంటుంది అప్పుడు తెలుసా. మట్టి, పుట్ట మట్టి ఉండేలాగుంటే మీరైనా పోసుకోండి. మీకు అడగనే దొరికితే ఎక్కడైనా పుట్టలు. అది పల్లెటూర్లు కాసి పుట్టలు ఎక్కువ ఉంటాయి, మన కాడ పుట్టలు ఎక్కువ లేవు. అందుకని ఈ విషయం చెబుతున్నాను. ఒకవేళ ఎవరికైనా ఉండేలాగుంటే వాళ్ళు చేసుకుంటారు, మనకు లేకపోతే లేదే కాదు, మనకు లేదనుకోకూడదు. అవతల వాళ్ళకి కావాలేమో చెప్తే తప్పే ఉంది. అది మేము పుట్టమట్టి రాసుకుంటాం.
షాంపూ రాయకుండా పుట్టమట్టే రాసుకుంటారు.
పుట్టమట్టి రెండు చేతులతో తీసి ముందు ములిగేసి రెండు చేతులతో తీసి ఇలా రుద్దేసేవాళ్ళం, ఇలా పెట్టేసేవాళ్ళము. తెంపు లేకుండా వచ్చేసేది జుట్టు, అసలు తల నలిపేది కాదు. మన దేవుడు అందులో ఉండి గట్ట ఇచ్చేది. ఎవ్వరు పుట్టమట్టే వాడట్లేదు అసలు, ఎవరు ఏది లేదు. ఎంతసేపు షాంపు గబ్బు రాసి పరిగెట్టి పరిగెట్టి పారిపోయి. అందులో నేను కూడా ఉన్నాను ఆ పరిగెత్తిన దాంట్లో.
లేకపోతే ఇంకా పెద్ద జుట్టు అండి. ఈ మధ్యన షాంపూ రాయడం వలన అలా కొద్ది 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 కొద్దిగా చిన్నదైంది. కాకపోతే మీకు దీని తర్వాత వీడియోలో షాంపూ ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తా. పెద్దమ్మ ఏ షాంపూ వాడుతుందో కూడా రేపటి వీడియోలో చూపిస్తాను, చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.